Problem number 44. 30 apples and 25 guavas together 392 rupees. 7 guavas and 15 apples of the same kind together cost 178 rupees. Then the cost of an apple is, అమ్మ సింపుల్ ఈక్వేషన్తో చేసేద్దాం మనం. సో వాడంట 30 యాపిల్స్ 23 గువాస్ జామకాయలు కలిసి 392 రూపాయలు కొనుక్కున్నాడంట. అయితే 7 గువాస్ 7 జామకాయలు తర్వాత 15 యాపిళ్ళు కలిసి అతను ఎంత పెట్టి కొనుక్కున్నాడంట? 178 రూపాయలు పెట్టి కొనుక్కున్నాడంట. అయితే యాపిల్ కాస్ట్ కావాలి. ఒకటి నువ్వు యాపిల్ కాస్ట్ కావాలంటే గువాల్ క్యాన్సిల్ చేసుకోవాలి. ఇప్పుడు గువాల్ క్యాన్సిల్ చేయాలంటే దీన్ని 7తో మల్టిప్లై చేసి దీన్ని 23 మల్టిప్లై చేసి ఊరంతా తిప్పాలి. దానికంటే ముందు యాపిల్స్ కనుక్కుందాం. ఈ ఈక్వేషన్ మొత్తాన్ని ఇంటూ 2 చేసామనుకో, అప్పుడు నీకు ఆబ్వియస్లీ ఏమైపోద్దమ్మా? సో 15 2 30 కాబట్టి ఈ 30 యాపిల్స్లోంచి 30 యాపిల్స్ తీసేద్దాం. ఇక్కడ ఇంటూ 2 కాబట్టి 7 2 14 అవుతుంది. ఇది మైనస్ చేస్తే ఇది కూడా మైనస్ చేసేద్దాం. సో 30 2s ఎంతమ్మా? 15 2s ఎంతమ్మా? 30. ఈక్వేషన్ సపరేట్గా రాద్దామంటే రాద్దాం. యాక్చువల్గా అయితే అసలు అవసరం లేదు, అక్కడే చేసేయచ్చు. కాకపోతే నువ్వు ఇబ్బంది పడతావని సపరేట్గా మళ్ళీ రాస్తున్నానమ్మా. 15 2s ఎంత? 30. 7 2s ఎంత? 14. ఇక్కడ 178 ఇంటూ 2 ఎంత? 16 1 14 15 1. సో 2 1 2 ప్లస్ 1 3 అన్నా. సో ఇప్పుడు తీసేస్తున్నానమ్మా. తీసేస్తే నాకు ఎంత వస్తుంది? 23 నుంచి 14 తీసేస్తే 9 జామకాయలు కలిసి ఇక్కడ డిఫరెన్స్ ఎంత? 6. ఎందులో తీస్తే ఇప్పుడు 36 రూపాయలు. అంటే ఒక్కొక్క జామకాయ ఎంత? 9 4 36 కదా. సో 1 గువా 1 జామకాయ కాస్ట్ is 4 rupees. So ఈ ఈక్వేషన్ సబ్స్టిట్యూట్ చేసుకో. ఇక్కడ 30 apples plus 23 guavas, ఒక్కొక్క గువా 4 రూపీస్ కదమ్మా, is equal to 392 కదా. 4 3 12 92. ఈ 92 రూపీస్ తీసేసాను అనుకో, నాకు ఎంత వస్తుంది? 300. That is equal to 30 యాపిల్సేగా. 30 Apple 300 అయితే ఒక్కొక్క యాపిల్ ఎంతమ్మా? 10 rupees. 1 apple cost is 10 rupees. అడిగింది అదే కదా, ఒక యాపిల్ కాస్ట్ ఎంత? 10 రూపాయలు. కాబట్టి ఆన్సర్ ఏంటమ్మా? 44th question answer is third option.